మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు. చెప్పిన మాట అదే కదా, మాట నిలబెట్టుకున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తాం, అంటే రెండింతలు చేస్తామని మాట ఇచ్చారు. ఆనాడు ముఖ్యమంత్రి జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఒక మాట చెప్పారు, ఇది అసాధ్యం, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తానని చెప్తే అపహాస్యం చేసి అవహేళన చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా ఇప్పుడేమంటారు? ఈరోజు అధికారంలోకి వచ్చి నెల కూడా కాల, ఈ రోజుతో నెల అంటే కౌంటింగ్ పూర్తయి ఈరోజుకి దివ్యాంగులకి మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు. ఆ సంతోషంలో వారు చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా, రాజకీయంగా బాగుండాలని, సమర్థవంతంగా మంచి పరిపాలన అందించాలని బలంగా ఆకాంక్షిస్తూ ఆ దివ్యాంగులు nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారితో కలిసి పాల్గొనే అవకాశం నాకు రావటం అదృష్టంగా భావిస్తూ, ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే గత ఐదేళ్లుగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త విధానాలతో, అనాలోచిత దుందుడుకు చర్యలతో ఆర్థిక సంక్షోభానికి కారణమై ఆంధ్ర రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి ఈనాడు వచ్చింది. ఈరోజు చంద్రబాబు గారు కాకుండా మరొకరు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఏ ఒక్కటి కూడా సంక్షేమ పథకం అమలు చేసే పరిస్థితి ఉండేది కాదు. అలాంటిది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన అస్తవ్యస్త, అరాచక, దుందుడుకు, అనాలోచిత చర్యలతో రాష్ట్రాన్ని సంక్షోభం వైపు నెట్టినా, ఆర్థికంగా దివాళా దించినా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో ఆ సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుస్తూ వస్తున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా చంద్రబాబు గారు చేస్తున్న అన్ని చర్యల్ని, అటు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, వీటిని ప్రజలంతా కూడా మనసారా ఆశీర్వదించాలని, దీవించాలని కోరుతున్నాను.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం party.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.